హాయ్ అండి, welcome back to our channel Satyajannu. Sankranti పిండి వంటల్లో అరిసెలు లేకుండా ఉంటే ఆ సంక్రాంతి కంప్లీటే కాదనిపిస్తుంది. సంక్రాంతికి ఎప్పుడు అరిసెలు వండుతూనే ఉంటాం మేము. ఈ అరిసెలు కొంచెం కేర్ఫుల్గానే వండాలండి. ఒక్కొక్కసారి పాడైపోతూ ఉంటాయి కూడా. మా చిన్నప్పుడైతే ఒక టూ త్రీ టైమ్స్ పాడైపోయాయి. అప్పటి నుంచి మా అమ్మకు భయం అనమాట ఈ అరిసెలు అంటే. ఇంకా ఆ రెండు బిందెలలో బియ్యం నానపెట్టుకున్నారు. ఇది టూ డేస్ నానపెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఏంటో తెలుసా అండి, వీటికి స్టోర్ బియ్యం పోస్తేనే పర్ఫెక్ట్గా వస్తాయి మాకు. ఒక్కసారి అయితే సోనా మసూరి పోసింది. ఇంకా ఆ రోజైతే పప్ప నూనెలో వేయంగానే ఆ నూనె చుట్టూరు ఇలా విడిపోయేదన్నమాట. ఇంకా అప్పుడు చూడండి మొత్తం పోయినాయి. ఇంకా తర్వాత మళ్ళీ చేసుకున్నాము. ఇంకా అప్పటి నుంచి అమ్మ అయితే ఈ అరిసెలకి స్టోర్ బియ్యమే పోస్తుందండి. అవి టూ డేస్ నానపెట్టుకున్న తర్వాత థర్డ్ డే అవి పిండి ఆడించుకున్న వెంటనే మనం అరిసెలు చేసేసుకోవాలి. లేకపోతే ఆ తడి పిండి అనేది ఆరిపోయినా సరే మనకు పప్పు అనేది రాదనమాట, సరిగా రాదు. ఈ అరిసెలతో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే మేము ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి కొంచెం జాగ్రత్తగానే చేస్తుంది మా అమ్మ. పిండి మిల్లు ఆడించుకొచ్చేస్తారు కదా, అప్పుడు జల్లిచ్చేటప్పుడు కూడా వాటిని గట్టిగా అదుముతారనమాట. అంటే పిండి ఆరిపోకూడదు. త్వర త్వరగా జల్లెడ పట్టేసుకొని ఇంకా పాకం పట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ పాకంతోనే ఉంటుంది ఈ అరిసెలతో వచ్చేది. పాకం పర్ఫెక్ట్గా ఉంది అంటే మనకు అరిసె మంచిగా వస్తుంది. మేము అరిసెల్లో నువ్వులు కావాల్సినంత వేసుకుంటామండి. అవి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట అరిసెలు. ఒక్కసారి ఇది ట్రై చేసిన తర్వాత ఇంకా నార్మల్ అరిసెలు అయితే నాకు తినబుద్ధి కాదండి. ఇంకా అన్ని అన్ని అరిసెల్లో నువ్వులు అద్దుకుంటాం. ఇంకా చాలా బాగుంటుంది నువ్వులతో అరిసె అలా తింటే కనుక. నేనేమో చేత్తో చేస్తున్నాను, మా అక్కేమో అది ఆ బాక్స్తో చేస్తుంది, అది కూడా రౌండ్గా వస్తుంది. అలా చేస్తే ఇంకా హైజీనిక్గా ఉంటుందేమో. ఆ షేపు అన్నీ రౌండ్గా రావాలని చెప్తా ఉంటారు పక్కన వాళ్ళంతా. చాలా జాగ్రత్తగా చేయాలి. ఒకటేమో లావుగా వచ్చిందంటారు, ఒకటేమో పలచగా చేసావంటారు. ఇంకా కరెక్ట్గా చేయాలన్నమాట వీటిని. పలచగా చేయకూడదు, అట్లా లావుగా కూడా చేయకూడదు. చక్కగా రౌండ్గా మంచిగా ఒకే మందంలో చేయాలన్నమాట వాటిని. పలచగా చేస్తే నూనెలో వేసే లోపలనే అది సాగిపోతుంది. మందంగా వేసామనుకోండి లోపల ఉడకదు. మళ్ళీ ఈ అరిసెల్ని నూనెలోంచి తీసినప్పుడు నొక్కుతారు కదా, అప్పుడు పిండి అనేది బయటకు వచ్చేస్తుంది. అలాగుంటుందండి ఈ అరిసెలు. సో మేము చిన్నప్పుడు నైట్ టైం చేసుకునే వాళ్ళం అనమాట ఈ అరిసెలు. సో అరిసెలు అయిపోయినాయి, ఇంకా ఫటాఫట్ అయిపోతాయండి. చూసారా, ఇప్పుడు సెవెన్ ఎయిట్ మెంబర్స్ చేసాము అరిసెల్ని, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇంకా తర్వాత వెంటనే కొబ్బరి బూరెలు ఉంటాయి కదా, అంటే పాకం అది కాదు, మళ్ళీ దీనికి సపరేట్గా పాకం పట్టి కొబ్బరి వేయాలన్నమాట. కొబ్బరి బూరెలు చిన్న చిన్నగానే చేయాలి. ఇది కూడా చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. దీనికి చిన్న లడ్డూలు చేసి చిన్న చిన్న అప్పాలాగా చేసుకుంటే సరిపోతుంది కొబ్బరి బూరెలు. ఈ చలివిడి చాలా బాగుంటుంది, కొబ్బరి ఉంటుంది కదా, సో అందుకని మేము ఒక డబ్బాలో దాచిపెట్టుకుంటాము. అది ఒక సిక్స్ డేస్ సెవెన్ డేస్ వరకు తినొచ్చు అనమాట. ఇంకా పప్పులు వేయటం అంతా అయిపోయింది. ఇంకా లాస్ట్లో అందరూ కొంచెం చలివిడి తింటున్నాం అనమాట. కొబ్బరి ఉంటుంది కాబట్టి చలివిడి ఇంకా టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది బాగా.
ఎందుకో ఈ పప్పులు వేసేటప్పుడు ఎక్కువ మాట్లాడనివ్వరు. ఎందుకనో మరి మాట్లాడొద్దు, మాట్లాడొద్దు అంటారు. పప్పు సరిగ్గా రాదు అని చెప్తూ ఉండేవాళ్ళు. చిన్నప్పటి నుంచి అదే మాట. అయినా వినం కదా! అందరం కలిసుంటే ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాం కదా! ఇంకా సరిగ్గా రాలేదంటే మాట్లాడుతున్నారు అందుకే రావట్లేదు అని చెప్పేవాళ్ళు చిన్నప్పుడు. మరి అది అసలు ఎందుకు చెప్పేవాళ్ళో అర్థం కాదు కానీ మాట్లాడకూడదు వండేటప్పుడు అని చెప్తా ఉండేవాళ్ళు. నేను సరిపోనట్టు ఇంకో ఈ పిల్లలు కూడా వచ్చేసి మేం చేస్తామని వచ్చి కూర్చుంటారు. ఇంకా వాళ్ళు చేస్తే మనం తిన్నట్టే. అట్టు అక్కడ ఆయిల్‌తో పని కదా! నుప్పు కూడా ఉంది కదా! కొంచెం దూరంగా పెడతాం వాళ్ళని. గాలి రాకుండా మంచం పెడతాం కదా! దానికొచ్చి ఆలాడతారు. అదొచ్చి ఎక్కడ నూనెలో పడుతుందని మా టెన్షన్ అనమాట. ఫైనల్‌గా అయితే కొబ్బరి బూరెలు, అరిసెలు రెండు కంప్లీట్ అయిపోయినాయి. మీరు ఈ సంక్రాంతికి అరిసెలు చేసుకున్నారా? మీకు ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్‌లో షేర్ చేసుకోవటం మర్చిపోకండి. మాకు అరిసెలు అయితే పర్ఫెక్ట్‌గా వచ్చాయన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఇవాల్టి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Take care and keep smiling.